జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి బాధాకరమని, ఉగ్రదాడిని ముక్తఖండంతో ఖండిస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. RajannaSircilla జిల్లా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ అంబేద్కర్ చౌరస్తా నుండి మహంకాళి చౌరస్తా వరకు నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాశ్మీర్లోని ఉగ్రదాడిలో మరణించిన వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఏ దేశం కూడా మనుగడ సాధించలేదన్నారు. ఈ ఘటనను హేయమైన చర్యగా అభివర్ణించిన ఆయన ఇటువంటి కిరాతక చర్యలు భారతదేశ ప్రజల సమైక్యతను, ధైర్యాన్ని ఎన్నటికీ దెబ్బతీయలేవని స్పష్టం చేశారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాతి మొత్తం ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు. దాడి చేసిన ఉగ్రవాదులను గుర్తించి వారి సంస్థను మట్టుబెట్టాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
పర్యాటక కేంద్రంలో ఉగ్రవాదులు విచ్చలవిడిగా కాల్పులు జరపడం వల్ల మరణించి అమరులైనటువంటి వారి కుటుంబాలకు మా వైపు నుంచి ఓ మనోధైర్యాన్ని కల్పించే విధంగా అమరులైన వారి ఆత్మశాంతి చేకూరాలని All India Congress Committee, Pradesh Congress Committee పిలిపించిన భాగంగా వేములవాడలో పట్టణ కాంగ్రెస్ పార్టీ నేతృత్వం వహించి ప్రజా సంఘాలు, ఇతర పెద్దలందరూ కూడా ఈ కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొనేలా చేసి ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎందుకు చనిపోతున్నామో తెలియని పరిస్థితిలో ఉగ్రవాదుల గుళ్లకు బలైనటువంటి వారి ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజస్వామి వారిని ప్రార్థన చేస్తూ వారి ఆత్మలన్నిటి కూడా అమరులైనటువంటి వారికి శాంతి జరగాలని సందర్భంగా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పని స్వామివారిని వేడుకుంటూ ఉగ్రవాదులు విచ్చలవిడిగా చెలరేగిపోయి ఈ విధంగా కాల్పులు జరపడాన్ని హేయమైన చర్యగా ఈ సందర్భంగా భావిస్తూ జంతువులాగా ప్రవర్తించినటువంటి సందర్భాన్ని ఖండిస్తూ ఎక్కడ కూడా ఉగ్రవాదంతో అభివృద్ధి జరగలేదు.
వీడియో నాకు పంపి కొంచెం మధ్యలో నా అత్తలేదు చూడు. ఆఫ్ చేయాలా?
ఉగ్రవాదుల దాడులతోటి అనేక దేశాలు కూడా చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయిన సందర్భాన్ని గుర్తున్నప్పటికీ కూడా ఈరోజు వారి యొక్క సంస్థలకు సంబంధించి పేరు చెబుతూ ఈరోజు ఈ విధంగా ఉగ్రవాదులు తెగించడము సభ్య సమాజం తీవ్రంగా ఒక మన భారతదేశమే కాకుండా సభ్య సమాజం, ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎంతటి వారైనా వారిని గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని ముక్త కంఠంతో ప్రపంచ జనాభాలు కూడా కోరుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాతి యావత్తు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ భారతదేశ ప్రభుత్వానికి అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో ఉగ్రవాద చర్యల్ని రాబో రోజుల్లో కట్టడి చేయండి, మీ వెంట మేము ఉంటామన్నమాట. ఈరోజు మల్లికార్జున్ ఖర్గే గారితో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారితో పాటు అందరం కూడా ముక్త కంఠంతో ఈ సంఘటనను ఖండిస్తూ ఈరోజు జాతి యావత్తు ఒకటే, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మేము ఉన్నామనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడంతో పాటు ఎవరైతే తప్పు చేశారో వారిని గుర్తించి వారిని, వారి సంస్థను కూడా మట్టు పెట్టే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందడుగులు వేయాలి. భవిష్యత్తులో ఇలాంటి దాడులకు తెగబడే చేయాలని చెప్పిన వారికి ఈరోజు వెన్నులో చలి పుట్టే విధంగా ఈరోజు మన చర్యలు ఉండాలని చెప్పని జాతి యావత్తు కోరుకుంటూ దాన్ని మేము కూడా ఏకీభవిస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఉగ్రవాద చర్యలు జరగకుండా చూడవలసిన బాధ్యతను ఈ సందర్భంలో మనందరం కూడా ఏకం కావాలని ఈ సందర్భంలో రాజకీయాలు పక్కన పెట్టి ఉగ్రవాదుల దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు చనిపోయినటువంటి వారి కుటుంబాలకు అండగా నిలబడవలసిన సమయంలో అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పడం కాకుండా ఈ కేంద్ర ప్రభుత్వానికి తీసుకుపోయే నిర్ణయానికి ఈ ఉగ్రవాదాన్ని కట్టడి చేసే అంశంలో మనందరం కూడా ఏకంగా ఉందామన్నమాట. ఈరోజు రక్షణ రంగంలో కానీ, ఈరోజు శాంతియుత వాతావరణం నెలకొల్పడం కానీ, మన దేశాన్ని మనం కాపాడుకుంటూ మన దేశంలో ఇలాంటి ఉగ్రవాద అల్లరి మూకలకు ఎక్కడ కూడా చోటు లేదని చెప్పేటువంటి క్రమంలో మనందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి పహల్గామ్లో జరిగినటువంటి దుశ్చర్యల్లో ఉగ్రవాదుల పిరికి చర్యగా కూడా మనం భావించాల్సిన అవసరం ఉంది. దొంగచాటుగా దెబ్బతీసే విధంగా ఈరోజు వారు ఆటలతోటి వారు ఉన్న పర్యాటక రంగాన్ని ఆశ్రయిస్తున్న క్రమంలో ఈ విధంగా వారు ఉగ్రవాదులు గుండ్లకు బలైనటువంటి తీరును చూసి ఆ హేయమైన చర్యను తీవ్రంగా ఖండిస్తూ వారి ఆత్మ మరోసారి శాంతి చేకూరాలని వేములవాడ రాజన్న ఈ సందర్భంగా ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు గుండె మనోధైర్యాన్ని కూడా పెంపొందించే విధంగా ఈరోజు వారి ఆశీస్సులు ఉండాలని చెప్పని ఆ భగవంతుడు కూడా ప్రార్థిస్తూ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలను ఉగ్రవాదుల సంస్థలపైన తీసుకొని ముందడుగు వేయాలని చెప్పని మీ వెంట ఈ జాతి వెంట ఉందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.